అండ్ చూడండి, కాలిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడైతే తిందాం వీటిని. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో మొత్తం అంతా. అండ్ ఇలా ఉడికిన తర్వాత అయితే మనం తినాలి పండు. చాలా టేస్టీగా అయితే టేస్టీగా ఉంది. పళ్ళు అయితే మనకి ఇలా కనిపిస్తాయి పసుపు కలర్ గా. చూడండి ఇలా కనిపిస్తాయి పళ్ళు అయితే. కాయలు అయితే పచ్చగా ఉంటాయి. అండ్ అందరికీ నమస్తే, నా పేరు సతీష్ కుమార్, మీరు చూస్తున్నారు గిరిపుత్ర యూట్యూబ్ ఛానల్. అండ్ మేమైతే కట్టుగా అయితే అడవి మధ్యలో అయితే ఉన్నాం. జీడిపళ్ళు కోసం అయితే వచ్చాము, నల్ల జీడిపళ్ళు కోసం. అండ్ చెట్టు అయితే చూడండి మా పైన అయితే ఉన్నది. చెట్టు చూపి అదిగోండి చెట్టు, నల్ల జీడిపల్లి చెట్టు. పైన అయితే పళ్ళు అయితే ఉన్నాయి, మనం కోసుకోవడానికి అయితే పైకి ఎక్కాలి. ఇలా కనిపిస్తుంది చూడండి మొత్తం అంతా. కరెక్ట్గా అడవి మధ్యలో అయితే ఉన్నాం. మనమైతే ఇప్పుడు పైకి ఎక్కుదాం, పళ్ళునైతే కొన్నిటినైతే సేకరిద్దాం, పదండి. అండ్ మనమైతే ఇప్పుడైతే చెట్టు ఎక్కుదాం. చెట్టు ఎక్కి ఆ నల్ల జీడిపళ్ళు అయితే కోసుకొని మీకు అయితే చూపిస్తాను చూడండి. నేనైతే చెట్టు ఎక్కేసాను కదండి, పళ్ళు అయితే కోసుకున్నాం కొన్ని చెట్టు ఎక్కి. పళ్ళు అయితే ఈ పై కొమ్మకు ఉన్నాయి. అండ్ పైకి ఎక్కి అయితే మనం అయితే పళ్ళునైతే ఏరుకుందాం కొన్ని. అండ్ అంతేకాకుండా ఇది చాలా పెద్ద చెట్టు, అందుకే చూసుకొని ఎక్కాలి. చూడండి పళ్ళు అయితే మనకి ఇలా కనిపిస్తాయి పసుపు కలర్ గా. చూడండి ఇలా కనిపిస్తాయి పళ్ళు అయితే. కాయలు అయితే పచ్చగా ఉంటాయి. అండ్ మనం వచ్చి చెట్టు ఎక్కాం కదండి, చెట్టు ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. పళ్ళు అయితే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. వాటిని సేకరించి కాల్చుకొని తినేసి అయితే చూపిస్తాం మీకు. చూడండి ఎంత పెద్ద చెట్టు మేము ఎక్కింది, ఇలా కనిపిస్తుంది. అండ్ కొమ్మ కొమ్మలు తిరిగి అయితే మనమైతే ఈ పళ్ళును అయితే సేకరించాలి ఇప్పుడు. అండ్ మనమైతే ఏరుకుందాం. అయిగోండి పళ్ళు భలే కనిపిస్తున్నాయి చూడడానికి మాత్రం. మేమైతే కొన్ని పళ్ళు అయితే ఏరుకున్నాం. అండ్ కింద దిగి అయితే వాటిని ఎంచుకున్న తర్వాత వాటిని ఎలా కాల్చుకుని అయితే మీకు చూపిస్తాను చూడండి. అండ్ మనమైతే ఇప్పుడు కిందకి దిగిపోదాం.
ఇదండి, నేనైతే కింద దిగాను కదండి, కొన్ని పళ్ళు అయితే ఎంచాను. అండ్ ఇంకా ఉన్నాయి పళ్ళన్నిటిని ఎంచిన తర్వాత పక్కన అయితే ఒక గడ్డ లాంటిది అయితే ఉన్నది. ఆ గడ్డ దగ్గరికి వెళ్ళి మీకు ఎలా కాల్చుకు తినాలో అయితే నేనైతే చెప్తాను. అండ్ వీడియోని అయితే చూడండి. అండ్ మనమైతే ముందైతే పళ్ళన్నీ ఎంచిన తర్వాత అయితే అక్కడికి వెళ్దాం పదండి. చూడండి, మేమైతే ఇన్ని పళ్ళు అయితే తీసుకున్నా. అండ్ ఈ పళ్ళను అయితే ఇప్పుడు ఎలా కాల్చాలో మీకు చూపిస్తాను. కాల్చే ముందు అయితే ఇక్కడ పండుగ దగ్గర అండ్ కాల్చే ముందు అయితే ఈ పండు ఉంది కదండి, పిక్కనైతే తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ పిక్కలు కూడా కాల్చుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటాయి. పిక్కలు కూడా లోన పలుకుంటుంది. అండ్ అంతకుముందు అయితే మనం అయితే పళ్ళు అయితే కాల్చుకొని తిందాం. ఒక్కొక్క పిక్కనైతే తీసేసి అండ్ పళ్ళు తీసుకొని కర్ర పుల్లకైతే మనం గుచ్చుకుందాం. అండ్ ఇదండి, ఇలాంటి కర్ర ఒకటి తీసుకోవాలి, కర్ర పుల్ల. అండ్ పళ్ళునైతే మనం ఇలా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకోవాలి పళ్ళు తీసుకొని. అండ్ మనమైతే స్పీడ్గా అయితే పళ్ళన్నీ తీసుకొని కర్రలో గుచ్చేసుకుందాం. గుచ్చుకున్న తర్వాత అగ్గేసిన తర్వాత కాల్చుకొని తిందాం. ఎలా ఉంటుందో టేస్ట్ అయితే మీకు చెప్తాను. అండ్ పిక్కలు కూడా బాగుంటాయి, పిక్కలు కూడా కాలుస్తా చూడండి లాస్ట్ వరకు. అండ్ అంతేకాదండి, మామూలుగా కూడా తినొచ్చు, కాల్చుకోకుండా కూడా తినొచ్చు. కానీ మనకి కసకసలాగా అయితే అనిపిస్తాయి. కాల్చుకున్న తర్వాత అయితే పండు టేస్ట్ బాగుంటుంది. మనమైతే తొందరగా గుచ్చుకుందాం. అండ్ పళ్ళు అయితే ఏరుకున్నాం కదండి. ఆ పళ్ళు ఏరుకున్న తర్వాత అయితే మనం పిక్కలు తీసి ఇలా అయితే పళ్ళకి కర్రలు అయితే గుచ్చుకోవాలి. అండ్ గుచ్చుకున్న తర్వాత నగ్గ అయితే వేసుకున్నాం. అగ్గి దగ్గర పెట్టుకొని కాల్చుకోవాలి. అండ్ కాల్చుకున్న తర్వాత మనం అయితే తినడం చూపిస్తాం మీకు, చూడండి. అండ్ పళ్ళు అయితే త్వరగా కాలిపోతాయి. కాలిపోయిన తర్వాత మీకైతే తినేసి అయితే చూపిస్తాను చూడండి. అండ్ ఇలా కాల్చుకోవాలి మనం పళ్ళుని. చూడండి అగ్గి దగ్గర ఇలా కాల్చుకుంటే మనకి సీడ్ అనేది గొంతుకు తగలకుండా ఉంటుంది. అలాగే పండు దగ్గర ఉండే కస మొత్తం పోతుంది. అందుకే ఇలా కాల్చుకోవాలి పళ్ళు.
పళ్ళు అయితే మొత్తం కాల్చేసుకున్న తర్వాత పక్కకి అయితే తీసేసుకుందాం. చూడండి, బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మనకి ఇలాగ బ్లాక్ అయితే పళ్ళు అయిపోతాయి. ఇంక అయిపోయిన తర్వాత మనం పళ్ళు తీసుకొని ఆకు దగ్గర తీసుకొని అయితే పళ్ళు అయితే తిందాం. అండ్ ఇది కాలిన తర్వాత దీని దగ్గర పిక్కలు అయితే వేసుకొని కాల్చుకుందాం. వాటిని కూడా చాలా బాగుంటాయి అవి కూడా టేస్ట్. పళ్ళు అయితే కాలిపోయాయి. ఆకు దగ్గరికి అయితే మనం తీసుకుందాం పళ్ళని. పళ్ళునైతే తీసుకున్నాం కదండి, ఇప్పుడు పిక్కల్ని అయితే కాల్చుకుందాం మనం. అగ్గెట్టుకుందాం కాల్చడానికి. మనమైతే ఇప్పుడు ఈ పిక్కల్ని అయితే కాల్చేసుకుందాం. అండ్ అంతేకాకుండా ఈ పిక్కలు కాల్చేటప్పుడు అయితే మనం పొగ అనేది పట్టకూడదు. ఇటు పొగ ముఖం మొత్తం ఉబ్బిపోద్ది. అండ్ పిక్కలు అయితే ఇక్కడ వేసేసుకున్నాం చూడండి, కాలుతుంది అది. దాని మీద కర్రలు అయితే కొన్ని వేసుకుందాం. కాలితే అండ్ పిక్కలు బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత పిక్కల మీదకి అయితే మనం మట్టి లాంటిది వేసుకున్న తర్వాత కాసేపు ఆగిన తర్వాత చల్లని తర్వాత పిక్కలు తీసుకొని పగలు కొట్టుకొని తిందాం. మనమైతే ఇప్పుడు పళ్ళు టేస్ట్ అయితే చూద్దాం రండి. కాల్చుకున్నాం కదా. అండ్ చూడండి కాలిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడైతే తిందాం వీటిని. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో మొత్తం అంతా. అండ్ ఇలా ఉడికిన తర్వాత అయితే మనం తినాలి పండు. చాలా టేస్ట్గా అయితే టేస్ట్గా ఉంది. అండ్ ఇలా కాల్చుకున్న తర్వాత మనకైతే పండు దగ్గర కస మొత్తం పోతుంది, తినడానికి బాగుంటుంది చాలా. ఇక కాలిన తర్వాత తిన్నామంటే చాలా బాగుంటుంది పండు మాత్రం. అండ్ ఈ మనకి వేసవకాలం మొదలవుతున్న వేళలో మనకైతే పళ్ళు లభిస్తాయి, తినడానికి చాలా బాగుంటాయి. అండ్ అంతేకాకుండా పిక్కలు కూడా కాలుస్తున్నాం కదండి, నల్ల సీడు పిక్కలు, అవి చాలా ఔషధాలకి అయితే ఉపయోగపడతాయి. అంతేకాకుండా దానిలో ఉండే పిక్క మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆ పిక్కలు కాల్చిన తర్వాత అవి కూడా తినేసి అయితే చూపిస్తాను చూడండి. అంతలోపు ఈ పళ్ళను అయితే కొన్ని అయితే తిందాం మనం. అండ్ ఆ పిక్కలు కాల్చిన తర్వాత అవి కూడా మీకు తినేసి చూపిస్తాను. అండ్ అగ్గి అయితే చూడండి ఎలా కాలుతుందో, చాలా బాగా కాలుతుంది అగ్గి మాత్రం. అండ్ పిక్కలు బూడిద అయిపోతాయేమో డౌట్ అవుతుంది. అండ్ అగ్గిని అయితే ఆర్పేసి పిక్కలు అయితే తీసేద్దాం మనం. ఇలాంటి పళ్ళు మా గిరిజన అడవిలోనే చాలానే దొరుకుతుంటాయి. అడవికి వచ్చినప్పుడు అయితే మేము ఇలాంటి పళ్ళను సేకరించి తింటుంటాం, చాలానే ఉంటాయి. అండ్ ఇలా తింటుంటాం, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది మొత్తం అంతా. అండ్ పిక్కలు అయితే కాలిపోయాయి. అండ్ ఆ పిక్కల్ని అయితే ఒక్కొక్కటి తీసుకుందాం మనం. పలుపు మొత్తం లోన మొత్తం మాడిపోయింది అనుకుంటాను. కొన్ని పిక్కలు తీసుకుందాం, సరిపోతుంది. తినడానికి చూపిస్తాను మీకు తినేసి.
ఇదిగోండి, కాల్చిన తర్వాత అయితే మనకి పలుకు ఇలా కనిపిస్తుంది. అండ్ మనకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ పలుకు కూడా. నేను మీకైతే ఇప్పుడు తినేసి అయితే చెప్తాను. చాలా బాగుంది పలుకు మాత్రం. ఇదిగోండి పలుకు. అండ్ దీన్ని అయితే తినాలి. మనకి జీడి పలుకు కన్నా చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ చూసారు కదండి, ఇలా చెట్టు నుంచి అయితే ఈ పళ్ళు సేకరించేసి ఇలా కాల్చుకొని తినాలి. అంతేకాకుండా కాల్చిన తర్వాత మనకి పిక్కలను కూడా కాల్చుకోవచ్చు. పలుకు ఇలాగ ఉంటుంది, పిక్క పలుకు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ చూసారు కదండి, మేమైతే ఇలాగ పళ్ళు సేకరించి ఇలాగైతే అడవులంటే వచ్చి కాల్చుకొని తింటుంటాం పళ్ళు సేకరించి. అండ్ మీకైతే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడితోనైతే వీడియో అయితే ఫినిష్ చేసుకుందాం అనుకుంటాం. వీడియో కనుక నచ్చితే మన అరకు గిరిపుత్ర యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, జై హింద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.